విశాఖలో కాపులందరినీ ఒకే వేదిక మీదకు తెచ్చేందుకు విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ నెల అసోసియేషన్ కార్యదర్శి ఎర్రంశెట్టి సురేష్ తెలిపారు. ఎనిమిది నుండి పదివేల మంది కాపులు ఈ వన సమారాధనకు హాజరవుతున్నారని అన్నారు. కాపులలో ప్రతిభావంతులను ప్రోత్సహించనున్నట్లు ఆయన తెలియజేశారు.
విశాఖలోని ముడసర్లోవ పార్కులో కాపుల వనభోజనాలు నిర్వహించారు. విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు జ్యోతి ప్రజ్వలన చేసి సమారాధన ప్రారంభించారు. కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు పాల్గొన్నారు. కాపులంతా ఐక్యంగా ముందుకు సాగాలని, ఒకరికొకరు సహాయం చేసుకుని ఎదగాలని పిలుపునిచ్చారు. కాపుల అభ్యున్నతికి పాటుపడాలని పంచకర్ల రమేష్ బాబు కోరారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్, కళా వెంకట్రావు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు చింతలపూడి వెంకటరామయ్య, కాపు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కుల నాయకుడు రాజకీయ నాయకుడు ఒక్కటవ్వడు ఎప్పుడు. ఏ కులమైనా సరే కుల నాయకుడు ధర్మం వేరు, రాజకీయ నాయకుడు ధర్మం వేరు. ఎప్పుడైతే రాజకీయ నాయకుడు కుల నాయకుడిని
కేవలం మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకునేటువంటి దానికి, ఎవరికన్నా ఏదైనా కష్టం వస్తే ఆ కష్టానికి అందరం కూడా అండగా నిలబడుతున్నామా లేదా అనేటువంటి ఒక భరోసాని ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు ఉపయోగపడతాయి.
నమస్కారం. ఈరోజు మన ముడసర్లోవలో విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న పిక్నిక్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ కాపు దిగ్గజాలు హేమా హేమీలు అందరూ కూడా వచ్చి వాళ్ళ మెసేజ్ ఇవ్వడము, మన జాతి ఐక్యతని చాటడము చాలా బాగుంది.
Hello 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 ఒక నిమిషం. విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ వనభోజన మహోత్సవానికి చేసిన మొత్తం అతిరథ మహారాజులందరికీ నమస్కారాలండి.
సో కాపులందరూ కూడా యునైటెడ్ గా ఉండాలి. ఎన్ని అసోసియేషన్స్ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కూడా కాపు అనగానే మనందరం ఒక ఫ్యామిలీ అన్న దీంతో అందరూ కూడా ముందుకెళ్తున్నారు.
అలాగే కాపు అనగానే ఆ అంటే మేము అందరం కాపులేండి, కానీ ఎందుకో ఎక్కడి నుంచో ఎక్కడో ఎక్కడికో ఎక్కడి నుంచో ఇంకా అలాగా నేను
సో ఇంత ఆహ్లాద వాతావరణంలో నేను కూడా పార్టిసిపేట్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి.
ఉన్నారండి.
నా పేరు ముక్కా శ్రావణి, నేను ఇరవై ఆరో వార్డు కార్పొరేటర్ని.
ఎప్పుడు కూడా ఇక్కడ చాలా పిక్నిక్లు అవుతున్నాయి, మిగతా వాళ్ళని మనం ఇదనుకోకూడదు, బట్ చాలా సూపర్ గా ఇక్కడ చూడండి ఎలా ఉన్నారు సందడి సందడిగా.
ఈ రోజు ముడసల్లో పార్క్ లో చూసుకుంటే అంటే రెండు కళ్ళు చాలట్లేదు. అంగరంగ వైభవంగా కేటీబీ కుల మీటింగ్ జరుగుతుంది, పిక్నిక్ జరుగుతుంది. ఈ పిక్నిక్ నాకు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఎంతో వైభవంగా జరుగుతుంది.
మిగతాదంతా అలాగే ఉంది, అది మనకు తెలిసిందే.
ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి పనులున్నా కూడా అందరూ వచ్చి ఈ కుటు- ఈ మీ పిక్నిక్ ని పెద్ద ఎత్తున హైలైట్ చేశారు.
మొలబంటి రాఘవరావు గారికి స్వాగతం సుస్వాగతం.
ఇలాంటి పిక్నిక్ మేము ప్రతి సంవత్సరం కూడా కాపు కులం ఎప్పుడూ కూడా యునైటెడ్ గానే ఉంటది, అందరూ కలిసే ఉంటారని ఈ పిక్నిక్ ను మేము నిరూపించాం, నిరూపిస్తూనే ఉంటాం.
దివాకర్ గారు స్టేజ్ మీదకి రావాలి. బాలా రమేష్ గారు
తర్వాత ఫ్యూచర్ లో కూడా మాలాంటి యంగర్ జనరేషన్స్ వచ్చి అందరూ కూడా కలిసికట్టుగా ఉందామని కోరుకుంటాం.
కేఆర్ అధ్యక్షులు ఇప్పుడు ప్రస్తుతం.
వీలున్నంత వరకు చాలా ఎక్కువగా కష్టపడైనా పిల్లలు చదివించాలా. మేము ఈ పొలిటికల్ గా చాలా క్యాస్టులు చూస్తున్నాం. రెండు లక్షల నలభై మూడు వేలు ఉన్న ఒక క్యాస్ట్ బీసీల్లో ఉంది. ఇరవై మంది ముప్పై మంది ఆర్డీఓలు ఉన్నారు, పది మంది ఐఏఎస్ వాళ్ళు ఉన్నారు. రెండు లక్షల నలభై వేల జనాభాలో లక్ష మందికి ఉద్యోగాలు ఉన్నాయి. ఇదేదో రిజర్వేషన్ వల్ల వచ్చిందని అందరం అనుకుంటాం, నేను కూడా అనుకుండేవాడిని. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి ఇంట్లో చదువు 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 అనేటటువంటిది వాళ్ళ ఫ్యామిలీస్ లో చదివిస్తారు. ఆ చదివించడం వలన ఎక్కడ చూసినా మరి అవకాశాలు రిజర్వేషన్ పరంగా వస్తాయి, అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో వస్తున్నాయి. చదువుకోవటం వలన మరి చాలా ఉపయోగంగా ఉంది.
ఈరోజు ఈ ముసలా పార్క్లో కాపు వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులు సురేష్ అందరి టీం అందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీగా మారింది ఇది. మరి కులస్తులందరూ అందరూ కూర్చొని వాళ్ళ దగ్గర భవిష్యత్తు కోసం, వాళ్ళ కష్టసుఖాల కోసం, కాపుల అభ్యున్నతి కోసం, కాపుల భవిష్యత్తు ప్రణాళికల కోసం ఇప్పుడు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అందులో కూడా చక్కగా కలిసే కార్యక్రమం. మరి భవిష్యత్తులో కాపులందరూ యూనిటీగా ఉండి మరి మంచి కార్యక్రమాలు చేయాలని మా కుర్రోళ్ళందరికీ కూడా కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. జై కాపునాడు. ముఖ్యంగా మరి ఈరోజు పెద్దలు మరి కాపు అనేసరికి గుర్తొచ్చే వ్యక్తి దివంగత నేత మిర్యాల వెంకటరావు గారు ఎనభై ఆరవ జయంతి ఈరోజు. ఇప్పుడే నివాళులు అర్పించి చిల్డ్రన్ థియేటర్లో రావడం జరిగింది. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము ఇక్కడికి. మరి ఎప్పుడైనా సరే రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలోనే కాపుల యొక్క ఏకతాటిగా తీసుకొచ్చి ఒక వేదిక మీద తీసుకొచ్చి కాపుల ఐక్యతని, కాపుల తాలూకా బలాన్ని చాటిన వ్యక్తి మిర్యాల వెంకటరావు గారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం తరపున శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నాకు విశాఖపట్నం గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా రేపొద్దున రాబోయే కాలంలో ఎన్డీఏ గవర్నమెంట్ చాలా ముందడుగు వేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ, కాపు వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ చాలా ఆనందంగా ఎన్నో సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు ఇక్కడ ఈ కార్యక్రమం.
విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు నిర్వహించిన వనభోజనాల కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. వాళ్ళందరినీ మేము అభినందిస్తూ ఈరోజు విశాఖపట్నంలో ఒక మంచి కార్యక్రమం చేసి కాపు నాయకులందరూ ఒక తాటి మీకు తీసుకొచ్చి ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఈరోజు ఇస్తాం జరిగింది. ఈ యువతని మేము ప్రత్యేకంగా అభిమాని అభినందిస్తూ రాబోయే రోజుల్లో చేయాల్సిన కార్యాచరణ గురించి కూడా ఈరోజు మాట్లాడుకుంటాం జరిగింది.
విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇది పద్నాలుగవ సంవత్సరం ఈ కార్యక్రమం. కాపులందరినీ కూడా విశాఖపట్నం జిల్లాలో ఉన్న కాపులందరినీ పిలిచి అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేయడం గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు మళ్ళా మరి ఇక్కడ సురేష్, ఎర్రంశెట్టి సురేష్, మన సబ్బంశెట్టి సురేష్, సురేష్ ప్రైస్ ఇద్దరూ కూడా ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా మన శాసనసభ్యులు కూడా కాపు కమ్యూనిటీ నుంచి ఎన్నుకోబడిన వివిధ పార్టీలు శాసనసభ్యులు కూడా రావడం జరిగింది.
ఈ రోజున కాపు వన సమారాధన ఏర్పాట్లు ఇంత ఘనంగా ఏర్పరిచిన ఎర్రంశెట్టి మద్దంశెట్టి సురేష్లకి ప్లస్ కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమాలకి పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘ నాయకులు, అంటే కాపు కుల సంఘాలు అన్ని ఉన్నాయి విశాఖపట్నంలో, అందరూ రావడం, దీనిలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఇందాక కూడా ఒకటే మాట్లాడుతున్నాను, కాపులందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏ కుల సంఘం అయినా వాళ్ళలో ఉన్న పేదల్ని కొంతమందికైనా సహాయం చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని, అదేవిధంగా వేరే కులస్తుల్ని ఏమన్నా కూడా కించపరచకుండా తమ కులాభివృద్ధికి పాటుపడుతూ.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులందరినీ కూడా హృదయపూర్వకంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇంతమందిని ఆ అధ్యక్షుడు సురేష్ కానీ, మిగిలినటువంటి కమిటీ సభ్యులు కానీ, సత్యనారాయణ, మిగిలినటువంటి సభ్యులందరూ కూడా దీనికి చాలా దాదాపు నా దగ్గర నెల నెల పదిహేను రోజుల క్రితం వచ్చారు. అప్పటి నుంచి కష్టపడతా ఉన్నారు. డెఫినెట్ గా వారందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం మన కులం తరపున, మన కుటుంబ సభ్యుల తరపున ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇతర సామాజిక వర్గాల కన్నా మన సామాజిక వర్గంలో ఇలాంటి ఏర్పాటు చేయాలంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు పర్సనల్గా చెప్పలేదు, నాకు ముందు చెప్పలేదు, నాకు వెనకాల చెప్పలేదు అనేటటువంటి భావాలు కూడా చాలామంది ఎక్కువ తీసుకుంటారు. అలా కాకుండా ఎవరో ఒకరితో కబురు వచ్చింది అంటే యాక్చువల్గా నెలన్నర క్రితం సురేష్ మా ఆఫీస్కి వచ్చాడు. పాప నేను లేను, మళ్ళీ నా దగ్గర రావాలంటే అవ్వదు కదా, అక్కడ ఆఫీస్లో పెట్టే పర్వాలేదు, నాకు వాట్సాప్ పెట్టని చెప్పాను. తప్పనిసరిగా అటువంటి మోటివేటివ్ పద్ధతిలో ప్రతి ఒక్కరు కూడా ఉండాలి.
సభాధ్యక్షులు సోదరులు గొల్లకోట సుబ్బారావు గారు, ఈనాటి ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ఇప్పుడు ప్రస్తుతానికి డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు గుడివాడ గుడివాడ అమర్నాథ్ గారు, అలాగే పెద్దలు శాసన మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య గారు, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి ఈరోజు కాపు వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించినటువంటి సురేష్ గారు, ఎర్రంశెట్టి సురేష్ గారు, అలాగే మద్యంశెట్టి సురేష్ గారు, బ్రహ్మం గారు, మరి ఆర్గనైజర్స్ అందరి ఈ కమిటీ టీం అందరికీ, పెద్దలు పృథ్వీరాజ్ గారికి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇందాక పెద్దలు గుడివాడ అమర్నాథ్ గారు చెప్పినట్లు మనందరం వివిధ రాజకీయ పార్టీల్లో ఉండుండొచ్చు, కానీ ఎక్కడున్నా కూడా మన జాతి అభివృద్ధి కోసం, మన కాపు జాతి ఔన్నత్యం కోసం మీరందరూ మనందరం కలిసికట్టుగా కృషి చేసే విధంగా మనందరం ఉండాలని.
అందరము మీ ముందుకొచ్చి మీకు అన్ని రకాలుగా చూసేటువంటి పరిస్థితి మీరు మాకు కల్పించున్నారు. కాబట్టి అది జాగ్రత్తగా మీరు ముందు చేసి ఈరోజు ఈ యొక్క ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ, మీరందరూ వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ ముడసర్లో పార్కులో విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ప్రెసిడెంట్ సెక్రటరీలు మద్దింశెట్టి సురేష్ గారు, ఎర్రంశెట్టి సురేష్ గారు, వీరి ఆధ్వర్యంలో వారి కార్యవర్గ సభ్యులందరూ కలిసి కూడా చాలా పెద్ద ఎత్తులో ఈ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విశాఖ నగరం నలుచెరుగులో ఉన్నటువంటి కాపులందరినీ ఒక చోట చేర్చి సంఘటితం కావాలని పిలుపునిచ్చారు.
దయచేసి కుటుంబ సభ్యులందరూ కూడా వినవలసిందిగా కోరుతున్నాను. నా పేరు పలక శ్రీరామూర్తి అండి, నేను న్యాయవాది. అయితే ఈరోజు ఈరోజు మనల్ని అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అందరూ అనుకుంటున్నారు మనలో ఐక్యత లేదు, విడిపోతున్నాము, అధికారంలో రాలేకపోతున్నాం అంటారు. అది చాలా తప్పు. మన అందరికీ కూడా అభిమానం ఉంది, అభిప్రాయాలు ఉంది.
ఒక రకంగా కమ్యూనిటీ పరంగా ఎవరి కమ్యూనిటీని వాళ్ళు డెవలప్ చేసుకుంటేనే తద్వారా సమాజం అభివృద్ధి పడుతుందనేది ఒక యాంగిల్ అయితే, ఈరోజు రాజకీయాల్లో కానీ ఏ సెక్షన్లో చూసుకున్నా సరే కూడా కుల సమీకరణలు ఎక్కువగా పాటిస్తున్నారు.
మనం అంటే ఒకరంటే ఒకరు ఇష్టపడతాము. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే ఈ వాళ్ళు ఎందుకు ఈ మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే, మనల్ని విడగొడితే వాళ్ళకి అధికారం వస్తుంది. అందుకని మీరు కలిసిలేరు, వాళ్ళు కలిసిలేరు అని చెప్పి మనల్ని విడగొట్టడానికి మరీ ప్రయత్నం చేస్తున్నారు తప్ప మనం ఎక్కడో విడిపోము, ఇప్పటికీ కలిసి ఉంటాం.
కాబట్టి కాపు కులానికి అన్యాయం జరిగింది కాబట్టి విశాఖ నగరం, ముఖ్యంగా విశాఖ నగర మేయర్ పదవిని చాలా మంది ఇక్కడ ప్రస్తావించారు. ఈ అసోసియేషన్ వాళ్ళే కాకుండా విశాఖ నగరంలో ఉన్నటువంటి కాపు అసోసియేషన్స్ అన్ని కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజు రాష్ట్రంలో కాపు కులాన్ని గుర్తించేటంతగా కాపు కులం ఈ రోజు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉండాలో డిసైడ్ చేసింది కాబట్టి.
ఆలోచించాలి. అక్కడి నుంచి పుట్టుకొచ్చింది ఈ ఆట. క్రికెట్ తీసుకోండి, కటారి కన్నయ్య నాయుడు గారు ఆయన మొదలు ఫస్ట్ ఇండియన్ కెప్టెన్. అట్లాగే మీ పక్కనే మన షటిల్ ప్లేయర్ ఉన్నారు, ఆవిడ ఆవిడ గురించి.
దేశాన్ని కాపు కాసేవాడు ఎవడంటే అది కాపుడు.
అంటే మనలో ఉన్న కొంతమంది పెద్దలు ఉంటారు కదా, వాళ్ళని అంటే మనం గౌరవించుకుంటే చాలా బాగుంటుంది.
దేశ ఆర్థిక వ్యవస్థను కానీ, దేశ ప్రజలను కానీ, సమాజాన్ని అభివృద్ధి చేయాలంటే కొత్తది ఏమైనా కనుక్కోవాలంటే అది కాపుడే కనుక్కోగలడు.
ఇప్పుడు మద్దిశెట్టి మాధవరావు గారు, గారు, మద్దిశెట్టి సురేష్ గారు.
సమాజాన్ని కాపాడమే మా కాపుల యొక్క ప్రధాన ఉద్దేశము.
సార్ అందరూ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టినట్టయితే మైక్ వచ్చేస్తుంది ముందుకి.
నిజంగా కాపు కుటుంబంలో పుట్టడం చాలా అదృష్టం.
గట్టి చదువు అందరూ కూడా.
ఎందుకంటే మన తల్లిని, మన దేశాన్ని ఎలా గౌరవిస్తామో అలాగే జాతిని కూడా గౌరవించాలి ఫస్ట్.
Well, my first item which is called as producing something from work music please.
అలాగే అదర్ మేము పొలిటీషియన్గా ఉండొచ్చు. నేను జీవీఎంసీ ఫస్ట్ వార్డ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు పరిం భువనేశ్వరి. నేను కంటెస్ట్ చేశాను. ప్రజెంట్ వార్డు ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాను జనసేన పార్టీ తరఫున. సురేష్ గారు ఎప్పుడు కంటెస్ట్ చేసినప్పుడు నాకు బస్సులు పంపిస్తూ ఉంటారు. ఆ బస్సులో జనాలు తరలించడం కూడా జరుగుతుంది. మా వార్డు నుంచి ఈ రోజు వీళ్ళందరూ కరుణకుమార్, వేణు, గిరి, ఇలాగ సత్యబాబు వీళ్ళందరూ చాలా మంది వచ్చారండి ఈవెంట్లో పాల్గొనడానికి. ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇలాగా ఒక కుటుంబంలాగా జరుపుకునే సమ్మేళనం. రేపొద్దున పాలిటిక్స్లో కూడా మీకు సపోర్ట్ ఇస్తాం అక్క, మేము ముందుంటాము, మాకు పార్టీలు వద్దు, కులం ప్రకారం మనమన్న వ్యక్తులు ఎవరు సిన్సియర్గా ఉన్నారో వాళ్ళకి ముందుగా ప్రతి హెల్ప్ కాపు కుటుంబం నుంచి చేస్తామన్నారండి. అలాగే మా సంఘీభావం కూడా వాళ్ళు తెలియపరుస్తూ జై కాపునాడు, అలాగే జై జనసేన.
కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఫంక్షన్ నిర్వహించిన మా మిత్రుడు మద్దింశెట్టి సురేష్ ఇవాళ పదివేల మంది పైగా ఇక్కడికి హాజరవటం చాలా మన కాపుల్లో మంచి ఉత్సాహాన్ని తెప్పించి మన సామాజిక వర్గాన్ని ఎంతో ముందరకు తీసుకెళ్లాల్సిన బాధ్యత యువత మీద ఉంది. ఈరోజు అందరూ కూడాను మనం అందరం ఒక్క తాటి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాపునాడు, జై కాపునాడు.
గతంలో చెప్పినట్టు డిసెంబర్ పద్నాలుగున ఎందుకు నిర్వహించామో మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ మీరు ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. మేము రెండు వేల పదకొండులో స్థాపించాము. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది. పద్నాలుగో వార్షికోత్సవం ఈ పద్నాలుగు డిసెంబర్ పద్నాలుగు కలిసి వచ్చిందని గతంలో చెప్పాను. నిజంగా కలిసి వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే కలిసి నాయకులు వచ్చారు, కలిసి మా కాపు కుటుంబస్తులు వచ్చారు. మా వాళ్ళలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అంటే స్కిల్ పర్సన్స్ కానీ మిగతా వాళ్ళు కూడా ఎవరైతే నాకు తెలియదండి, మా మా ఇంటి పక్కనే కాపులు ఉంటున్నారు కానీ మాకు తెలియదండి అన్న వాళ్ళు కూడా ఈరోజు వచ్చి వాళ్ళు వాళ్ళు అంటే గెట్ టుగెదర్ అన్నదానికి ఒక నిదర్శనంగా వాళ్ళు ఈరోజు చర్చించుకొని, అలాగే గతంలో చాలామంది అన్నారు భోజనాలు అంటే పెడతారు కానీ కాపులు పిక్నిక్ పెడతారు కానీ భోజనాలు దగ్గర అనుకుంటారు సార్, అసలు బాగోలేదే అనేసి. కానీ ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు నాలుగు ఇరవై నాలుగు ఎంత అయింది టైము, అయినా కూడా ఇంత జనం ఉన్నారంటే కారణం ఏంటో మీరు ఆలోచించుకోవాలి. భోజనాలే కాదు, ఇంకోటే కాదు, ఇంకోటే కాదు, ఏదైనా కూడా మా కాపు కుటుంబ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉన్నారు, ఐకమత్యంగా ఉంటారు. రేపొద్దున్న వాళ్ళే చాలా అంటే ఎక్కువగా యాక్చువల్ చెప్పాలంటే జనాభా దామాస ప్రకారం కూడా కాపులు ఎక్కువ మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎప్పుడు మేము ఇంతమంది ఉన్నాం అని చెప్పేసి ఏ రోజు కూడా ముందుకి వచ్చి అంత ఇదిగా ప్రవర్తించరు. ఈరోజు ఎంతో సౌమ్యంగా ఇప్పటికి కూడా ఈ ఇంత భోజనాలు అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నారంటే నిజంగా నాకే ఆనందం అనిపిస్తుంది. ఇలాంటి ఆనందమైన కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, ఎన్నో చేసుకోవాలి. అలాగే మాకు సహకరించిన మా ప్రైమ్ నైన్ కానీ ఇవి కానీ ఇంకా చాలా మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా నాయకులు ఉత్తరాంధ్ర మొత్తం నుంచి గంటా శ్రీనివాసరావు గారు అవ్వచ్చు, అమర్ గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, కళా వెంకట్రావు గారు అవ్వచ్చు, అంటే పేర్లన్నీ నేను మళ్ళీ మన్నం చేసుకోలేను. కానీ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను సురేష్ ఎర్రంశెట్టి అండి, నేను విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీని. మా మా ప్రెసిడెంట్ గారు మద్దంశెట్టి సురేష్ గారు రెండు వేల పదకొండులో స్థాపించిన దీనికి మేము ఇప్పటి వరకు అలాగా ఒక స్తంభంలాగే మేము నించొని ఉన్నాము. అలాగే మా సభ్యులందరూ Sodabattula Satyanarayana treasury, vice president Lingam Satyanarayana కానీ, మా బ్రహ్మనాయుడు కానీ, సుహాస్ గారు కానీ, తర్వాత మా చిన్ని గారు కానీ, అందరూ కూడా, హరీష్ గారు కానీ, చాలా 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 మామూలుగా కాదండి. మూడు నెలల నుంచి ఇది ఒక యజ్ఞంలాగా, ఒక తపస్సులాగా తీసుకొని మేము ఎంత సక్సెస్ చేసామో మీరు కూడా చూశారు. మీడియా మిత్రులు మీరు ఉదయం నుంచి ఉన్నారు, నాకు తెలుసు. ఇప్పుడు కాదు కదా మీరు ఇచ్చేసింది. నిజంగా మీకు కూడా చాలా ధన్యవాదాలండి. ఈ మరొకసారి మీకు పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం మీడియా మిత్రులందరికీ. మా యొక్క దీన్ని ఎలా ఉంది అలాగే తీసుకెళ్ళండి. ఐదు వేల నుంచి పదివేల మధ్యలో వచ్చారు, మీరు చూశారు, చాలు. మాకు ఇది గ్రాండ్ సక్సెస్ అనుకుంటున్నాం, సక్సెస్ కూడా కాదు, యాక్చువల్ చెప్పాలంటే బ్లాక్ బస్టర్. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.